మీన్ రోబో ప్రేక్షకులకు స్వాగతం. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ, కోట్ల మంది భక్తుల నమ్మకం. గిరిజన తల్లులు సమ్మక్క సారలమ్మల త్యాగనిరతికి నిదర్శనం ఈ మేడారం జాతర. అసలొక చిన్న పాప పులిపక్కన ఎలా దొరికింది? కాకతీయ సామ్రాజ్యాన్ని ఎదిరించిన ఆ వీర వనితల కథేంటి? జంపన్నవాగు ఎందుకు ఎర్రగా మారింది? ఈరోజు వీడియోలో మేడారం పూర్తి వృత్తాంతం తెలుసుకుందాం.
దట్టమైన అడవి, పక్షుల కిలకిల రావాలు, ప్రకృతి ఏదో సందేశాన్ని ఇవ్వబోతోంది. అది 13వ శతాబ్దం, దండకారణ్య ప్రాంతం. ఒకరోజు వేటకు వెళ్లిన కోయ గిరిజనులకు ఒక పులిపక్కన వెలుగులు విరజిమ్ముతున్న ఒక పసిపాప కనిపించింది. భయం భయంగానే ఆ పాపను ఎత్తుకున్న ఆ గిరిజనులకు ఆమెలో ఒక దైవిక శక్తి కనిపించింది. ఆ బాలిక చుట్టూ వెలుగులు విరజిమ్ముతుండడం చూసి ఆమెను దైవాంశ సంభూతురాలిగా భావించి పెంచుకున్నారు. ఆమెకు సమ్మక్క అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆమె నడిస్తే అడవి పులకించేది, ఆమె పిలిస్తే మృగాలు సైతం పలికేవి. సమ్మక్కను మేడారం పాలకుడైన పగిడిద్దరాజుకిచ్చి వివాహం చేశారు. వీరికి సారలమ్మ అంటే సారక్క, నాగులమ్మ అనే కుమార్తెలు, జంపన్న అనే కుమారుడు కలిగారు. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు కరువు సమయంలోనూ గిరిజనులను పన్నుకట్టమని ఒత్తిడి చేశాడు. తమ ప్రజలను రక్షించుకోవడానికి సమ్మక్క తన కుటుంబంతో కలిసి కాకతీయ సైన్యంతో వీరోచితంగా పోరాడింది. కత్తిపట్టిన సమ్మక్కను చూసి కాకతీయ సైన్యం వణికిపోయింది. కాని శత్రువు వెన్నుపోటు పొడిచాడు. తీవ్రంగా గాయపడిన సమ్మక్క రక్తపు మడుగులో ఉండి కూడా చిలకలగుట్టవైపు నడిచింది. నేను మీకు కావాలంటే తిరిగి వస్తాను అని చెప్పి అరణ్యంలోకి వెళ్లి అదృశ్యమైంది. ఆమెను వెతికిన భక్తులకు అక్కడ ఒక కుంకుమ భరిణే, ఒక పురి అడుగుజాడలు మాత్రమే కనిపించాయి. యుద్ధంలో పగిడిద్దరాజు, సారలమ్మ, జంపన్న మరణించారు. జంపన్న రక్తం వల్ల సంపెంగవాగు ఎర్రగా మారి జంపన్నవాగుగా పిలువబడుతోంది. కుంకుమ భరిణె దొరికిన తర్వాత జరిగిన సంఘటనలే నేటి మేడారం జాతరకు పునాదిగా మారాయి. అమ్మవారి ఆదేశం. జానపద గాథల ప్రకారం సమ్మక్క అదృశ్యమైన కొన్నాళ్లకు అక్కడి గిరిజన పూజారులకు అంటే వడ్డలకు అమ్మవారు కలలో కనిపించిందని చెబుతారు. నేను మీ మధ్యే ఉన్నాను, రెండేళ్లకోసారి మిమ్మల్ని చూడ్డానికి వస్తాను అని ఆమె హామీ ఇచ్చినట్లు నమ్ముతారు. కుంకుమ భరిణెను దైవంగా భావించడం. చిలకలగుట్టపై లభించిన ఆ కుంకుమ భరిణెను సమ్మక్క రూపంగా భావించి గిరిజనులు ఒక వెదురు బుట్టలో భద్రపరిచి పవిత్రంగా పూజించడం ప్రారంభించారు. నేటికీ జాతర సమయంలో చిలకలగుట్టనుంచి తీసుకువచ్చేది ఆ కుంకుమ భరిణెనే. ఆ తర్వాత కాలంలో సమ్మక్క సారలమ్మల త్యాగాన్ని స్మరించు గిరిజనులు రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమినాడు ఉత్సవాలు చేయడం మొదలుపెట్టారు. అడవిలో చెట్ల కింద గద్దెలు నిర్మించి వారిని దేవతలుగా కొలవడం ఆచారంగా మారింది. మొదట కేవలం కోయతెగకు మాత్రమే పరిమితమైన ఈ వేడుక కాలక్రమేణా చుట్టుపక్కల ప్రాంతాలకు పాకింది.
1950 తర్వాత దీనికి భారీ ప్రాచుర్యం లభించింది. 1996లో దీనిని రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించడంతో ఇది ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ఎదిగింది. సమ్మక్క సారక్కలు ఇప్పటికీ ఆ చిలకలగుట్ట అడవుల్లోనే ఉండి తమను రక్షిస్తున్నారని భక్తుల నమ్మకం. అందుకే జాతర ముగిసిన తర్వాత అమ్మవార్లను తిరిగి అడవిలోకి పంపే వనప్రవేశం ఘట్టం అత్యంత భావోద్వేగపూరితంగా సాగుతుంది. అప్పటినుండి సమ్మక్క సారక్కలు వనదేవతలుగా మారి తమను రక్షిస్తున్నారని గిరిజనుల నమ్మకం. రెండేళ్లకోసారి ఆ తల్లులు తమ పిల్లల్ని చూడడానికి గద్దెలపైకి వస్తారు. అదే మేడారం మహాజాతర. ఈ కథకు దీనికి సంబంధించిన మరిన్ని విశేషాలు తెలిస్తే కమెంట్ బాక్స్లో చెప్పండి.